Sadguru Phulaji Baba ఛానల్లో వీడియో చూస్తున్న ఆత్మీయులందరికీ నా యొక్క నమస్కారములు.
ఆత్మనే దేవుడు అని మీ అందరిలో ఉన్నది. నన్ను దేవుణ్ణి మీరు మొక్కుతున్నారు, కానీ మీరందరూ నాకు దేవుళ్ళే. మీ అందరి లోపల దేవుడు ఉన్నాడు, మీరేమీ తక్కువ కాదు, తక్కువ అనుకోకండి, మీరు ధ్యాన సాధన చేయండి, మీరు మేల్కోండి అని బాబాగారు మనకు పదే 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 ధ్యానం గురించే చెప్తున్నారు. ఇంత జ్ఞానం మనకు ఎవరింత ముందు ఎవరు బోధించలే. మీ లోపల ఆత్మదేవుడు ఉన్నాడు, మీరు ధ్యానం చేయండి. మీ లోపలే సరస్వతి ఉన్నది, మీ లోపలే లక్ష్మి ఉన్నది, మీ లోపల పార్వతీ శక్తి ఉన్నది, మీ లోపల విష్ణు ఉన్నాడు, శివుడు ఉన్నాడు, జగదంబ ఉంది, దుర్గా ఉంది అని తిరిగి రాదు. ఈ సమయాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. మన ప్రాణం ఎప్పుడు ఇదవుతుందో, ఎంతవరకు ఉందో కూడా, మనం ఎంతవరకు ఇక్కడ జీవించగలుగుతామో ఇది ఎవ్వరికీ తెలియదు, కానీ ఆ దేవుడికి తెలుసు. కాబట్టి మనం అంతలోపలనే మనం ఈ ధ్యాన సాధన మనము ముందుకు సాగదీసి, కష్టాలు, దుఃఖాలు, సుఖాలు సముద్రంలోని అలల వలె వస్తూ పోతూ ఉంటాయి. దాని మీద ధ్యాస దృష్టి పెట్టకుండా, కష్టాలు వచ్చినా బాధలు వచ్చినా ఏవి ఆర్థిక పరిస్థితులు మంచిగా లేకుండా ఏదున్నా దాని మీద దృష్టి పెట్టకుండా ధ్యానం చెయ్యాలి, బాబాగారి వచనాలు వినాలి, వీడియోలు పెడుతున్నా అవి వినుకుంటా పోతే దాని నుండి మనం గట్టెక్కిస్తాడు బాబా. దాన్నే పట్టుకున్నాం అనుకో ఇట్లా సర్పల్లాగా మనల్ని చుట్టుముట్టేస్తాయి ఆ బాధలు అవన్నీ. దాన్ని వదిలేసి బాబా జ్ఞానాన్ని ధ్యానాన్ని పట్టుకున్నాం అనుకో అవి విడిపోతాయి. ఒక్కసారి ఆలోచించండి, మనం అవి పట్టుకుంటామంటే ఇంకా మనల్ని పట్టే చేరకుండా ఈ జ్ఞానాన్ని వింటూ ధ్యానం చేస్తూ సత్సంగం విన్నట్లయితే మన అవన్నీ ఏవైతే మనం పడుతున్నాయో అవన్నీ ఒక్కొక్కటి వదిలి దూరం వెళ్ళిపోయి వాటికవే మన సంకటాలు కానీ బాధలు కానీ దూరమయ్యే ఒక మహత్వం అనుభవము ఇంట్లో మహిమ ఉంది అంటారు బాబాగారు.
మీరు దాని మీద ధ్యాస పెట్టకండి. సంసారంలో ఎంత చేసినా నిండది, అది నిండని దాన్ని మీరెందుకు దాన్ని నింపాలని ప్రయత్నం చేసినా మన జీవితం కూడా చాలదు. కానీ ఇది సంపాదించుకోండి, మరి జన్మైనా మీరు మంచి జన్మలో జన్మించవచ్చు, దీన్ని సంపాదించుకోండి. ఇది శాశ్వతమైన ఆత్మసుఖాన్ని, ఆత్మజ్ఞానాన్ని పొందండి ధ్యానం చేసని. అశాశ్వతమైన వాటి ఆడంబరాల వెంట పరిగెత్తకండి, మీ కోరికలు దాని వైపు పెట్టకండి, మీ మనసును దాని వైపు పెట్టకండి, మీ మనసును గురువు పైన పెట్టండి, గురువు వచ్చి రండి, నలుగురితోటి పంచుకోండి, వినండి, నింపుకొని నింపుకొని పోండి అని బాబాగారు ఈ ధ్యాన మందిరాలను ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ అందరూ ఈ ధ్యానధారణ సత్సంగం వింటూ మరియు మీరు ధ్యానానికి సమయం కేటాయించుకోగలరని నేను ఆశిస్తున్నాను. జై సద్గురు ఫులాజీ బాబా.
వస్తున్నారు. ప్రతి ఒక్కరికి ధ్యాన అనుభవాలు ఉన్నాయి, అనుభవాలు ఎన్నో ఉన్నాయి. ధ్యానము చేస్తూ చేస్తూ సడన్గా ఇప్పుడు ధ్యాన విసర్జన చేసిన వెంటనే మనము లేవకూడదు. ఒక్క రెండు నిమిషాలైనా ఒక మూడు నిమిషాలైనా ఇలాగే అంటే మౌనంగా మనం కళ్ళు తెరుచుకున్న తర్వాత కూడా కనీసం ఒక మూడు నిమిషాలైనా మౌనంగా అలానే కూర్చొని ఉండాలి. ధ్యానాన్ని నెమరుస్తూ ఉండాలి. అప్పుడు ఇంకా జ్ఞానం అనేది ఇంకా పెరిగే అవకాశం, ఇట్లా పెరిగే అవకాశాలు నిశ్శబ్దం అయిపోతా ఉండిపోతాయి. అప్పుడు ఇంకా మనకు జ్ఞానం అనేది పెరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయని నేను భావిస్తున్నాను. సత్సంగాలు ఎందుకు చేయాలనేది కాకుండా సత్సంగాలు చేస్తూ చేస్తూ మనకు ఏమవుతుంది అంటే ధ్యానము చేస్తాము, సత్సంగం చేస్తాము, ధ్యానము సత్సంగము, మళ్ళా ఇట్లా చర్చించుకోవడం. ఇంకా ఇంట్లో ఇంకో ఇంకో విషయం ఏమున్నదంటే ప్రతి ఒక్కరికి మనకు అవగాహన ఉంది కాబట్టి, ఏంది అనుభవాలు ఉన్నాయి కాబట్టి చర్చ చేయడం ఇంకా గొప్పది అన్నమాట. చర్చ ఇప్పుడు నాకున్న అనుభవాలు మీకు చెప్పడం, మీకున్న అనుభవాలు మాకు చెప్పడం, ఇంకొకరు చెప్పడం, ఇట్లా ఈ అనుభవాలు చెప్పడం వలన ఏమవుతుందంటే ఇంకా కొంత శక్తిపాత అందరికీ ఇట్లా పరిచయం ఇది ఇది అవుతూ అంటే పక్క పక్కన ఇట్లా ఏమవుతుంది, శక్తి అనేది సంక్రమిస్తుంది. ఈ ధ్యాన సాధన వలన, మళ్ళా ఈ సామూహిక ధ్యాన ధారణ వల్ల, మళ్ళీ ఇప్పుడు చర్చ చేయంగా కూడా మనము ఇప్పుడు నిలబడే కాకుండా ఇట్లా కూర్చొని కూడా ఒక నలుగురో ఐదుగురో పది మందో ఎందరైతే అందరూ అంటే ఇట్లా చర్చ చేస్తూ మనము చేస్తూ చేస్తూ పోతే మన ఆత్మవిశ్వాసం అనేది కూడా మనకు పెరుగుతుంది, బలపడతాం.